Dear friends, good afternoon. నేరము, నేర ప్రవృత్తి నానాటికి పెరిగిపోతూ ఉంది. నేరం చేయడం, తప్పించుకోవడం చాలా సులభమైపోయింది. ఈ ఆధునిక యుగంలో, శాస్త్ర సాంకేతిక యుగంలో లభించేటువంటి ఎలక్ట్రానిక్ సాధనాలు, ఉపకరణాలు, మొబైల్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ ఉపయోగించి నేరాలు చేయడం పెరిగిపోతూ ఉంది. అంటే ఇప్పుడు దారి దోపిడీలు చేయవలసిన పని లేదు. తెలివితేటలు, సాంకేతిక జ్ఞానం ఉంటే చాలు, దాంతో నేరాలు సులభంగా చేస్తూ వెళ్తున్నారు. పోలీసులు కూడా అంతే తెలివితేటలతో ప్రత్యేకమైనటువంటి సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి వాళ్ళను పట్టుకోవడానికి సైబర్ పోలీస్ స్టేషన్స్ కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, క్రైమ్ నెవర్ ఫేస్. బాగా వినండి, క్రైమ్ నెవర్ ఫేస్ అంటే నేరము ఎప్పుడూ దాచబడదు, దాని ముఖము ఎప్పుడో ఒకసారి బయటికి పడాల్సిందే. ఎంత తెలివితేటలతో, ఎంత మేధావితనముతో ఎన్నో ఇంగ్లీషు సినిమాలు చూసి, వీడియోలు చూసి చదువుకున్న పిల్లలు ఉద్యోగము దొరకక ఇద్దరు ముగ్గురు కలిసి నేరాలు చేస్తున్నారు. అతి సులభంగా డబ్బు సంపాదిస్తున్నారు. ఇంటర్నెట్ ద్వారా, మొబైల్స్ ద్వారా హ్యాక్ చేస్తున్నారు. బ్యాంకు అకౌంట్లలో ఉన్న డబ్బును దోచేస్తున్నారు. కానీ ఏదో ఒక నిమిషంలో, సెకండ్లో బయటపడి తీరాల్సిందే. కటకటాల వెనుక ఉండాల్సిందే, ఊచలు లెక్క పెట్టుకోవాల్సిందే.
ఎందుకంటే టెక్నాలజీ అనేది దొంగలకే కాదు, పోలీసులకు కూడా ఉపయోగించడం తెలుసు. ముళ్ళును ముళ్ళుతో తీసినట్టు సైబర్ క్రైమ్ను సాల్వ్ చేయడానికి, నేరస్తులను పట్టుకోవడానికి పోలీసులు కూడా సాంకేతిక విద్యలో నిపుణులైన వారు ఇంటర్నెట్ ఉపయోగించే, అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్లు సైబర్ నేరస్తులను సైబర్ పద్ధతిలోనే పట్టుకొని కటకటాల వెనుక నిలబెడుతున్నారు.
जाते जाते वो हमें एक एहसास दिला के गया है,
ఇది దీనికంతటికీ కారణం
उसने कई सारे शब्द ज़िंदगी
జనాభా పెరిగిపోవడం,
हर एक लम्हे को हमने अच्छे से जीना है।
చదువుకున్న వాడికి సరైనటువంటి ప్రతిభ లేకపోవడం, వాడు ఉద్యోగం తెచ్చుకోవడంలో విఫలం కావడం. ఎన్ని రోజులని తల్లిదండ్రులకు బరువుగా ఉంటారు? అందులో కాలేజీలో చదివేటప్పుడే దురలవాట్లు, పేకాట, బ్రాందీ, విస్కీ లాంటికి అలవాటు పడ్డం, దుబారా ఖర్చుకు అలవాటు పడి ఆదాయం లేక ఇద్దరు ముగ్గురు కలిసి నేరస్తులుగా మారి మేము ఎవ్వరికీ దొరకలేం, మమ్మల్ని ఎవ్వరూ పట్టుకోలేరు, ఏ పోలీసులు మా దరిదాపులకు కూడా రాలేరనేటువంటి అతి నమ్మకం, ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారే తో చేస్తున్నారు, పట్టుబడుతున్నారు, శిక్షింపబడుతున్నారు. కాబట్టి నేరము ఎన్ని రోజులో దాగదు, ఏ క్షణములో అయినా అది నిప్పుల నిజం నిప్పుల బయట పడుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త యువకులారా, ఈజీ మనీ కోసం నేరాలు చేయకండి. దారిదోపిడీలు పాత రోజుల్లో జరిగేవి, ఎందుకు? పేదరికంతో జరిగేవి. చదువుకున్న విద్యార్థులు, యువకులు నేరాలకు పాడడం పాడు పాలు నేరాల పాలు పడడం కడు శోచనీయం. కాబట్టి ప్రభుత్వాలు కూడా విద్యతో పాటు, విజ్ఞానంతో పాటు సంస్కారం కూడా అందించాలి. పర్సనాలిటీ డెవలప్మెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటున్నారు.
ऐसे ही बिहेव कर रहा है।
ఎంతవరకు వాళ్ళ పర్సనాలిటీ డెవలప్ అవుతా ఉంది యువకులకు? అంటే వ్యక్తిత్వము, వ్యక్తి వికాసం అనేటువంటివి ఎంతమందిలో ఉన్నాయి? ఏదో కాలేజీల పేరిట పెట్టడం, బోర్డులు పెట్టడం.
बाद में उसे दफनाया। कब्र पर गए हो।
బీటెక్ కాలేజీలు అయితే పుట్టగొడుగుల్లా ఉన్నాయి. విద్యార్థులు చీమల్లా బయటకు వస్తున్నారు. పుట్ట పగిలితే చీమలు వస్తాయి కదా, అలా కాలేజీ నుంచి బయటకు వస్తున్నారు. ఉద్యోగం సాధించేంత జ్ఞానము పరిజ్ఞానము లేకుండా
देखते हैं उनमें से कॉमन पॉइंट मिलता है कि नहीं।
డొనేషన్లు కట్టి కొంతమంది, రిజర్వేషన్లతో కొంతమంది
रात साढ़े ग्यारह बजे।
పట్టా పుచ్చుకుంటున్నారు. కాగితం అంతే, అందులో విజ్ఞానం లేదు.
आरे कॉलोनी।
కాబట్టి ప్రభుత్వం కూడా అలాంటి కాలేజీలను మూతవేసి చక్కని కాలేజీలకు మాత్రమే అనుమతిస్తే ఇలాంటి వేస్ట్ ప్రోడక్ట్ బయటికి రాదు. వాళ్ళు కనీసం ఒక డిగ్రీ చదివి బీఈడి చేస్తే ఉద్యోగం వస్తుందేమో, కానీ ఇంతమంది బీటెక్ స్టూడెంట్స్ వేలకు వేలు పేరుకొని పోతున్నారు బయట.
बिल्कुल बिल्कुल, पर मुझे पहले एश्योरेंस चाहिए।
కాబట్టి చదువులు ఎలా ఉండాలి? సొంతంగా కాళ్ళ మీద నిలబడేలా ఉండాలి.
समीर ने बताया बीवी का कुछ प्रॉब्लम है, वो मुझसे बस
అలాంటి మంచి సంస్కారంతో కూడిన విద్య
छह बजे पैसे दे रहा था। इसके अलावा हमारा।
బోధించేటువంటి పద్ధతులు రావాలి. పుట్టగొడుగుల కాలేజీలు రాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. శుభం భూయాత్.